Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియాత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ కూడా క్షేమమని తలుస్తూ మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. చాలా సంతోషము. సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలను శ్రద్ధగా వినేవారంగా ఉందాము రండి. మనము సేవించేటువంటి దేవుడు, ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు, లేక ఆయన మన పట్ల మేలు చేయడానికి మానని దేవుడుగా ఉంటున్నాడు, మన మాట వినే దేవుడుగా ఉంటున్నాడు, మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. కానీ ఎలా ప్రార్థన చేయాలి ఏంటనేటువంటివి కొన్ని షరతులు ఉంటూ ఉన్నాయి. ఆ ప్రకారముగా మనము ప్రార్థన చేసినట్లయితే, నిజముగా ప్రార్థన చేసినట్లయితే, నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపముగా ఉండే దేవుడు, యథార్థంగా ప్రార్థన చేసిన వారి ప్రార్థన ఆయన అంగీకరించేటువంటి దేవుడు. ఇలాంటి చక్కని హృదయంతో మనము ఆయనను సేవించినట్లయితే ఆయన మనకు సమీపముగా ఉండేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అంతేకాదు, ఆయన మాట ఇచ్చి వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినవాడు, మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడుగా ఉంటూ ఉంటున్నాడు. కనుక అలాంటి దేవుని కలిగి ఉన్నటువంటి మనము అనేక సార్లు దేవుని యొద్ద నుంచి మనము కోపోద్రతకు గురి అవ్వవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకంటే మన అవిధేయ క్రియలను బట్టి ఇశ్రాయేలు ప్రజలు అనేక మార్లు దేవునికి కోపము పుట్టించిన వారుగా ఉంటున్నారు, దేవునికి అవధేయులుగా ఉంటూ ఉన్నారు. ఆ కారణం చేత వారి పట్ల కోపిస్తూనే వారి ఎడల కృప చూపేటటువంటి దేవుడుగా ఉంటూ ఉంటున్నాడు. కనుక ఈ యొక్క సమయంలో మనము లేఖన ఆధారంగా కొన్ని విషయాలను గమనించుదాము రండి. యిర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై వచనాన్ని చదువుకుందాం. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. దేవునిని వారు విడవకుండునట్లు వారికి దేవుడంటే భయభక్తులు కావాలని, దేవుడు వారిని సరి అయినటువంటి మార్గంలో నడిపించాలని కొన్నిసార్లు దేవుడు వారి పట్ల కఠినంగా ఉండినా కానీ వారికి కృప చూపిన దేవుడు, వాగ్దానం చేసిన వాడు మరి నమ్మదగిన వాడు కదా, మాట ఇచ్చి ఆయన తప్పని దేవుడు కదా. మన తల్లిదండ్రులు కూడా మనము వారు చెప్పినటువంటి మాటను వినకపోతే అనేక సార్లు వారు మన పట్ల కోపించి కొన్నిసార్లు కఠినంగా ఉండి మరలా ప్రేమను చూపిస్తూ ఉంటారు. అలాగనే తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుల పట్ల, అలాగనే దినాన మన పట్ల కూడా ఆయన కృప చూపుతూ ప్రేమిస్తూ మనల్ని అనేకమైనటువంటి కొన్నిసార్లు మనకు శోధనలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ వస్తూనే ఉండిన కారణము ఏంటి అని అనగా, ఆయన ఎలాంటి దేవుడో మనము తెలుసుకున్నట్లుగా మనలను ఆ మార్గము గుండా నడుపుతూ మనకి నేర్పించి ఆయనకు సమీపంగా చేయడానికి అనేకమైన సందర్భాల్లో మనము కూడా కొన్ని కొన్నిసార్లు ఆ శ్రమలకు గురి కావాల్సిన వారంగా ఉంటూ ఉంటున్నాము. చాలా సంతోషమే. ఆ శ్రమలను మనము సంతోషముతో అనుభవించాలంట. పౌలు సీలలు చెరసాల్లో వేసినప్పుడు దాన్ని మహదానందముగా ఎంచుకుని వారు కీర్తనలు పాడుతూ ప్రార్థన చేసి దేవుని సంతోషించి దేవుని యందు సంతోషించిన వారుగా ఉంటున్నారు. ఆ సందర్భంలో అక్కడ వారు ఆ రాత్రంతా చేసినటువంటి ప్రార్థన ద్వారా ఆ జైలు అధికారులు, ఆ జైలు యజమాని మారుతూ వచ్చినాడు. వారి కుటుంబం అంతా బాప్తిస్మం పొందుకుంటూ వచ్చింది. ఆ శ్రమలు వారికి మహదానందమని ఎంచుకుని వారు దేవునికి కీర్తనలు పాడుతూ ఉన్నారు. చాలా సంతోషం ప్రియులారా. దేవుడు ఇంత గొప్ప వాత్సల్యము కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మేలు చేయుట మానని దేవుడు వారి హృదయములు హృదయములలో నా ఎడల భయము భయభక్తులు కలిగి ఉండాలని, భయభక్తులు పుట్టించదనని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాదు, వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను. నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ నా దేశంలో నిశ్చయముగా వారిని వారిని నాటెదను. చూడండి, ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు. అలాగనే వారు అనేక సార్లు వారు దుష్ప్రవర్తనను బట్టి దేవునికి కోపం రప్పించిన వారుగా ఉంటున్నారు కదా. ఆ మాటనే చెప్తూ ఉంటున్నాడు. మనము ముప్పై వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలు వారును యూదావారును తమ బాల్యము మొదలుకుని నా ఎదుట చెడుతనమే చేయుచు వచ్చుచున్నారు. చెడుతనమే చేయుచు వచ్చుచున్నారు నా ఎదుట అంటా ఉన్నాడు. బాల్యము నుండి అట తమ చేతులు తమ చేతుల క్రియల వలన వారు నాకు కోపము పుట్టించు పుట్టించువారు. ఇదే యెహోవా వాక్కు. నా కోపము రేపుటకు ఇశ్రాయేలు వారును యూదావారును వారి రాజులను వారి ప్రధానులను వారి యాజకులను వారి ప్రవర్తనలను యూదాజనులను యెరూషలేము నివాసులను నివాసులను చూపిన దుష్ప్రవర్తన అంతటిని బట్టి నా ఎదుట నుండి వారి దుష్ప్రవర్తనను నేను నివారణ చేయ ఉద్దేశించుచున్నాను. వారు చూపినటువంటి దుష్ప్రవర్తనను బట్టి వారు మరి తమంతట తాము విగ్రహాలను పూజిస్తూ, విగ్రహాలను ఆరాధిస్తూ, విగ్రహాలను చేసుకుంటూ అన్య దేవతలకు పానార్పణములను అర్పించి ఇరవై తొమ్మిదవ వచనంలో మనం ఆ మాటను చూస్తాం. చూడండి, ఈ పట్టణము మీద యుద్ధము చేయు కల్దీయులు వచ్చి ఈ పట్టణమునకు అగ్ని పుట్టించి ఏ మిద్దె మీద జనులు బయలునకు ధూపార్పణములు చేసి అన్య దేవతలకు పానార్పణములు అర్పించి నాకు కోపము పుట్టించిరో ఆ మిద్దెలన్నిటినీ కాల్చివేసేదను. ఎలా అనగా, ఎందుకంటే అన్యదేవతలకు వారు ధూపములు వేసి పానార్పణములు అర్పించి నాకు కోపము రేపుతూ వచ్చారు, నాకు కోపము పుట్టిస్తూ వచ్చినారు. కనుక ఇశ్రాయేలు వారు యూదావారు బాల్యము మొదలుకొని నాకు వారి ఎడల కోపము పుట్టిస్తూనే ఉన్నారు వారు. అయినా కూడా ఇక్కడ దేవుడు అంటున్నాడు నలభై వచనంలోకి వచ్చేటప్పటికి, ఆ పట్టణమంతా ఖడ్గము చేతను ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఈ పట్టణమును గూర్చి ఈ మాట సెలవిస్తూ ఉంటున్నాడు. ఈ మాట యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను పీడింపబడినదై బబులోను రాజు చేతికి అప్పగింపబడునని మీరు పట్టణమును గూర్చి చెప్పుచున్నారు కదా. ఇదిగో నాకు కలిగిన కోపోద్రేకము చేత మహారౌద్రము చేతను నేను వారిని వెళ్ళగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని సమకూర్చి ఈ స్థలమునకు తిరిగి రప్పించి వారిని నిర్భరముగా నివసింపచేసేదను అని చెప్తూ ఉంటున్నాడు. చూడండి, వారు దేవునికి మహాకోపము రప్పించారు, చాలా రౌద్రము దేవునికి రప్పిస్తూ వచ్చారు. కానీ మరలా అంటున్నాడు దేవుడు వారి పట్ల వాగ్దానం చేశాడు కదా, ఆయన కూడా వారిని క్షమించి, వారు బాల్యము నుండి కోపము పుట్టిస్తూనే ఉన్నారు, అయినా దేవుడు మరలా క్షమించి అంటున్నాడు, వారు నాకు ప్రజలయ్యుందురు, నేను వారికి దేవుడునై ఉందును, వారిని నిబ్బరముగా ఆ ప్రాంతంలో నేను నివసింపచేసేదను, కానీ వారికి నేను దేవుడై ఉండులాగున, ఆయనే దేవుడని తెలుసుకున్నట్లుగా అనేకసార్లు ఇలాంటి శ్రమల గుండా నడిపించినప్పటికీను, శోధనల గుండా నడిపించినప్పటికీను ఆయన కృప వాత్సల్యత విడవకుండా ఆయనను కాపాడుతూనే, వాళ్లను కాపాడుతూనే ఉన్నటువంటి దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనం ఈ దినాన తెలుసుకోవాల్సిన వారం ఉన్నా. అందుకనే ముప్పై రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఈ మాటను మనం చూస్తాము. నీవు వేవేల మందికి కృప చూపుచు అనే మాటను చూస్తాం. వేవేల మందికి కృప చూపేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన కనికరము ఎంతో గొప్పది, ఆయన ప్రేమ వాత్సల్యత ఎంతో గొప్పది. ఆయన కొంతసేపే కోపగించువాడు, ఆయన కృప దీర్ఘకాలము ఉండేదిగా ఉంటుంది. కనుక అంత గొప్ప ప్రేమ కలిగినటువంటి దేవునిని ఈ దినాన మనం సేవిస్తూ ఉంటున్నాము. మనము కూడా బాల్యం నుండి, చిన్నప్పటి నుండి, లేక మనము దేవునిని ఎరిగినప్పటి నుండి కూడా ఆయనకు కోపం పుట్టించేటువంటి ప్రజలుగానే ఉంటున్నాము. అయినా కూడా అనుదినము ఆయన మన పట్ల వాత్సల్యత చూపుతూ వస్తుంటున్నాడు. వారి పట్ల మేలు చేయడం మానేలేదు. అంతేకాదు, ఆయన ప్రార్థన, మనము ప్రార్థించినప్పుడు మన ప్రార్థన వినకుండా మానని దేవుడిగా ఉంటున్నాడు. ఆ మాటను మనము దావీదు కీర్తన ఇరవై ఒకటి రెండో వచనంలో ఆ మాటను చూస్తాము. చదువుకుందాం అది కూడా. చూడండి, అతను మనోభి మనోభీష్టమును నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ఆయన దావీదు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మానక వినుచున్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అలాగనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనము గుర్తెరిగిన వారముగా, ఆయన మేలు చేసేటువంటి దేవుడు, అంతేకాని ఆయన మనలను ఉగ్రతకు పాత్రలు చేయడానికి రాలేదు, కానీ ఆయన మనల్ని రక్షించుటకు వచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. కనుక మనం ఈ సంగతులన్నీ గమనించి దేవునికి కోపము పుట్టించువారుగా, అన్య దేవతలను ఆరాధిస్తూ అన్య దేవతలకు ధూపం వేస్తూ ఆయనకి ఎంతో కోపం రప్పించినారు. అయితే ఈ దినాన దేవుడెవరో తెలుసుకోవాలని వారిని కొన్ని మార్గాల గుండా వారిని నడిపించి చివరకు నేనే వారికి దేవుడుగా ఉండునట్లుగా చేసేదనని సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక దేవుడు ఎవరో మనము తెలుసుకోవాలని, ఆయన యొక్క గొప్పతనము మనం గుర్తెరగాలని ఆయన అనేక సందర్భాల్లో మనము మనలను నడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఈ సంగతులను మనం గుర్తెరిగి ఆయన ఎడల భయభక్తులు కలిగి ఆయనే దేవుడు మనకు, ఆయనే ఆశ్రయదుర్గముగా ఉంటున్నారు. కనుక ఆయనను నమ్ముకుని మనము నెమ్మదిగాను సుఖముగాను ఉండాలి. ఆ విషయాల్లో మనము దేవునిని గురితెరిగిన వారంగా ఉందాము, ఆయనకి ఇష్టంగా జీవిద్దాము. ఆయన బాహువు ఎంతో అమూల్యమైనది. ఆయన కృప చూపేటటువంటి దేవుడు, విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మన ఎడల ఏదైతే నిశ్చయత కలిగి ఉన్నటువంటి దేవుడుగా ఉంటా ఉన్నారో ఆయన యొక్క కోపానికి మనము ఉగ్రతకి పాత్రులు కాకుండానట్లుగా, ఆయన కృపకి పాత్రులగినట్లుగా జీవించుదాము. ఇట్టి మహాకృపను మనమందరము కూడా ఆయన కనికరము ద్వారా పొందుకుని వారుగా ఉందాము. ప్రార్థన చేద్దాము. అయ్యా, మేము నీకు బాల్యము నుండి అవధేయులుగా తిరుగుతూనే వచ్చాము, అయినా నీ కృప మమ్ములను వీడలేదు, ఇంకను ప్రేమిస్తూనే ఉన్నది. ఈ కృపకై నీకు స్తోత్రం అని దేవుణ్ణి సనుతించుదాము, కొనియాడుదాము. ఆయనే మన దేవుడు, ఆయనే మన ఆశ్రయదుర్గము, మనము నమ్ముకొనదగిన సహాయకుడు ఆయనే ఉంటున్నాడు. కనుక మనమందరము కూడా దేవునిలో, దేవుని యొక్క కృపలో వర్ధిల్లులాగున ఆయన మన పట్ల కనికరము చూపి సరైన మార్గంలో మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord.